Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో రెండు పోస్టులు పెట్టడం జరిగింది. అది తన పిక్నే ఒక కార్టూన్ పిక్తో పిక్లా తయారు చేసినటువంటి ఒక పిక్ని, మరొక పిక్ని గీతా శంకరం మూవీ గిబ్లీ ఆర్ట్లో తన ఫ్యాన్స్ పెట్టుకున్నటువంటి పిక్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ లాస్ట్ షెడ్యూల్ ప్రజెంట్ తీర్థరూప తండేవారికి మూవీ అయితే కంప్లీట్ అవుతుంది. మొన్న పెట్టినటువంటి వీడియోకి సంబంధించి ఇక లాస్ట్ షెడ్యూల్ చిత్రీకరణ అంటూ ఈరోజు సోషల్ మీడియాలో మరొక పిక్ కూడా సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. అయితే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూడా తీర్థరూప తండేవారికి కంప్లీట్ అయిపోతుందంటే ఖచ్చితంగా మేలో మూవీ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఆల్రెడీ మేలోనే గీతాశంకరం మూవీ, తీర్థరూప తండేవారిగానే రెండు మూవీస్ని కూడా రిలీజ్ చేస్తామంటూ డైరెక్టర్స్ అయితే చెబుతూనే ఉన్నారు. అయితే గీతాశంకరం సంగతి ఎలా ఉన్నా తీర్థరూప తండేవారిగా మాత్రం అనుకున్న టైంకి రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. సో ఈరోజు వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఈ ఏప్రిల్ మంత్ ఎండింగ్కే మనకి కొత్త సీరియల్ అప్డేట్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.